ನನ್ನ ಮುಖನ ನನ್ನ ಮುಖನ ನನ್ನ ಮುಖನ ಸ್ಕ್ರಾಪ್ ಮಾಡಿ ಇಟ್ಟಾರ ಯವರನ್ ಮಾತೆ ಸುಮ್ನೆ ಬಿಡಲ್ಲ ಹೋಗಿ ಕಂಪ್ಲೇಂಟ್ ರ್ಥ ಇದೆ ಹುಡುಗಿ ಈ ತರ ಬಟ್ಟೆ ಬಂದೈತಿ ನಮ್ರಕ್ಕ ನಾನು ಇದ ಮೊದ್ಲೇ ಬಿಕಿ ನೋಡ್ತಿರೋದಲ್ಲ ಇದಾ ಯಾವುದು ಇದು ಅಯ್ಯೋ ಯಾವ್ರಿ ನಮ್ರ ಕರೆ ಕೊಂದಿದಾ ಆ ಪರಡೆ ಸೊಮೇ ಅವರೇ ನನ್ನನ್ ಮರ್ತ್ ಬಿಟ್ಟ್ರಾ ನಾನು

ൂര്ക്ക് നോട്ര ആഗ്ഗ് ആഹ് അലിരിക്കൊരു സ്വാമി നാനാ ഇഷ്ടപോ ഇവള ആഹ് ഒളെ കൊതർ ദിമ്മി ആകളൂർ ഈർ ജാത്ത അല്ല നിങ്ങ കൂർലായി താനേ ഇതങ്ങ് കൂദ്ല കൊടുത്തിട്ട് എല്ലാരും ഹാസ്കൂക്ക బ్లాక్ కలర్ ఉబ్బర్ లీల రెడ్ కలర్ ఉబ్బర్ లీల ఆరెంజ్ కలర్ ఉబ్బర్ లీల పర్పల్ కలర్ ఉబ్బర్ లీల yellow కలర్ బన్ బిడుతు చనగిది ఎలా నన్ ఫేస్ కే ఓ చనగైతి ఇన్ కూతుల కేనో చనగైతి అదర్ ఎవదర్ ఎంగి మేమ అంత ఓబుటిగా అంత మేది పుడతవ వాట్ స్టూపిడ్ ఫెల స్టూపిడ్ స్టూపిడ్ హా హుల్ అంత మేతవ హుల్ కలర్ ఇది ఎలా నన్ కేర్ గొత్తగల ఐ యామ్

అంతే కమ్ మొదలు గొప్ప నేనే స్వామిల్ బ్బుట హాడల్ నోడబ్బా ఈ కడ్రికల్ బుట్టదు అల్ చదు బుడ నోడియో ఇలా నన్నంత కాలేదుబడ్తర సోత్తి

ఇవకర క్యూట్ ఆగ్ నోడు ఒట్టే ఊరిగేదల్ నన్ను ఇవళ ది తలకారు ఫస్ట్ నేను తంగి నోడ జయ్యూ జయూ తిన్ ముఖ నోడ నం ఇష్టవ్వా అంతీర హోగ్రే ఓహో దెవ్వా అంతే దేవ్వా నోడ ఇష్ట క్యూట్ కర్లకి బందూర్ ఇందర అగల నీ

అప్పట్ నిజ నోడ బంగారా ఉచిరంగతి ఇదిలే అలా ఇది ఎమ్మె చస్మా సిక్తి అమ్మగా చస్మా కణకైతి ఎమ్మె బాణి బారే నిన్నెసరైతే బారే ఎవ్వా যা తववा म् கு ંర तेેवा ર પ મ वा यो હ క हो ಪરી। ೇನಪ್ಪ ಈ ತರ ಸೋಕಿ ಮಾಡ್ ಕಲ್ತ್ ಬಿಟ್ಟವಳ ಈಕೆ ಅಂತ ಕಾಣಿಸದ ಇಲ್ಲ ಆಟ್ ಸೋಕಿ ಮಾಡ್ಕೊಳಪ್ಪ ಈ ತರ ಒಳಗ್ ದೆವೋ ದೆವ್ ಕಟ್ಟಳ ಮೊದ್ಲು ಜಲ್ಚಂದ್ರ ನಂತರ ಸೀರೆ ಉಟ್ಕೊಂಡ್ ನಂತರ ಬಾಪಿ ಹಾಕೊಂಡ್ ಚೆನ್ನಾಗಿದ್ರು ಈಗೇನಾ ಇದ್ ಮೆಡ್ಸಿದ್ ಅದನ್ನ ಪಾಕ್ಸಿ ಹಾಕಂದು ಅದ್ರ ಮ್ಯಾಕ ಕೂದ್ಲ ನೋಡ ಎಲ್ಲಾ ಬರೀ ಅರ್ಜುನ ಕಲರ್ ಐತಿ ಈ ತರ ಕೂದ್ಲು ಮಾಡ್ಕೊಂಡ್ ಬಂದಾಳ ಈಕಿ ಜಲ್ಚಿದ ಅಯ್ಯೋ ಅಯ್ಯೋ ನಿನ್ಗೆ ಏನೇ ಬಂದಿರದು ಹೆಂಗಿದ್ದ ಮಕ್ಕಳ ಒಳಕ್ ಈ ತರ ಗಡ್ಡಿ ಹೆಂಗ ಮಾಡ್ಕೊಂಡ್ ಕುತಿಯಲ್ಲೇ ಹ ಈ ತರ ಯಾರಾದ್ರೂ ಮಾಡ್ಕೊತಾರೇನೆ ಅಯ್ಯೋ ಅಕ್ಕ ನಿನ್ಗೂ ಕಲ್ಚರ್ ಗೊತ್ತಿಲ್ವಲ್ಲ

నేనేనా ఊరల్ ఎల్కే గొప్ప ఎల్ చాంత్రు హలో ఈ దేవు అంత ఓడోన్వే యువ దేవుకి ఎచ్చగా మొదల దేవు ఈ దేవుంత ఓడిగితారే హ్యాక నంక ఇన్సీ నూర అక్క ఫస్ట్ ఉంటు ఫస్ట్ హోగ ఈకి నన్న తంగి నా తెలుక నన్న తి అంప్ప ఏడామన ఉంటుంది ఫస్ట్ ఓకే వీక్షక ఈ విడియో కమెంట్స్ లైక్ షేర్ మి మే నమ్మ చాలబ్ అమే క్లిక్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్